నమస్తే జర్నలిస్ట్ టీవీకి స్వాగతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటలో ఐదున్నర కేజీల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు ఒరిస్సా రాష్ట్రంలోని మల్కాన్గిరిలో గంజాయి కొని అశ్వరావుపేట తీసుకువచ్చి ఇక్కడి నుంచి హైదరాబాద్ చెంపాపేటకు చెందిన సంజయ్ అనే వ్యక్తికి అమ్ముతున్నారనే పక్కా సమాచారం అందుకున్న పోలీసులు భద్రాచలం రోడ్లో ఊట్లపల్లి వద్ద నాకబంది ఏర్పాటు చేసి గంజాయితో వస్తున్న బైక్లను పట్టుకున్నారు వారి వద్ద రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల విలువ చేసే ఐదున్నర కేజీల గంజాయిని గుర్తించారు ఈ కేసుతో సంబంధం ఉన్న ఇద్దరు ఫార్మసీ విద్యార్థులు సహా ఏడుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు నిందితుల్లోని విద్యార్థులు గంజాయి సేవించడానికి కొనుగోలు చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు నిందితుల్లో అశ్వరావుపేటకు చెందినవారు ముగ్గురు కాగా మరో ముగ్గురు ఆంధ్రలోని ఏలూరు జిల్లా ఎన్టీఆర్ జిల్లా గుంటూరు జిల్లాలకు చెందినవారు ఉన్నారు వీరంతా గంజాయిని సేవించడం స్థానికులకు చిన్న చిన్న పొట్లాల రూపంలో అమ్మటమే కాకుండా హైదరాబాద్ వంటి మహానగరాలకు అధిక మొత్తంలో సప్లై చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు ఈ కేసులో హైదరాబాద్కు చెందిన పాత నేరసుడు సంజయ్ పరారిలో ఉండగా ఈ కేసుతో మరికొంతమందికి సంబంధాలు ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు అది త్వరలో వీరందరినీ కూడా పట్టుకుని కేసులు నమోదు చేస్తామన్నారు

పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు ఒక ఐదున్నర జిల్లాల గంజాయి దాని విలువ రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంటుంది అటు గంజాయి ఊటపల్లి గ్రామం వైపు నుంచి అక్షరావుపేటకు ఒక మూడు బైకులపై ఏడుగురు వ్యక్తులు వస్తున్నారన్న పక్కా సమాచారం మేరకు ఈరోజు ఉదయం వాహనాలు మా అషరావుపేట ఎస్ఐ గారు ఏతి రాజు మరి అతని యొక్క సిబ్బంది వాహనాలు తనిఖీ చేస్తుండగా పట్టుకోవడం జరిగింది పట్టుకొని విచారించితే వాళ్ళ వద్ద ఒక ఐదున్నర కిలోల గంజాయి మూడు బ్యాగులలో అదేవిధంగా ఒక ఆరు సెల్ఫోన్లు మూడు బైకులు స్వాధీనం చేసుకున్నాం వీళ్ళను రెడీ హ్యాండెడ్గా గంజాయితో పాటుగా పట్టుకోవడం జరిగింది ఇంకా వీళ్ళకు సప్లై చేసినటువంటి ఒరిస్సా మల్కాన్ జిల్లాకు చెందినటువంటి రాము వద్ద కొనుగోలు చేసినట్టుగా మాకు వీళ్ళు తెలియజేయడం జరిగింది దాని ప్రకారంగా వీళ్ళే కాక ఇంకా మరికొంతమంది కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుగా మాకు ఇన్వెస్టిగేషన్లో తెలిసింది దాని ప్రకారంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో గంజాయి తాగుతున్నారన్న మరియు ఇక్కడి నుంచి హైదరాబాద్కు వీళ్ళు గంజాయి సరఫరా చేస్తున్నటువంటి పేర్లను మా ఇన్వెస్టిగేషన్లో బయట తీసుకు తీసుకొచ్చి త్వరలో వారిని అరెస్ట్ చేసి రిమేండ్ తరలించడం కోసం మా టీంలో ఇంకా రంగంలోకి దింపడం జరిగింది ఇందులో ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారండి వాళ్ళిద్దరు వచ్చేసి సుధీర్ రెడ్డి మరియు కార్తిక్ ఇద్దరు కూడా ఇద్దరు వీళ్ళు స్టూడెంట్స్ ఇద్దరు నుంచి హైదరాబాద్ కు సప్లై చేస్తున్నారు హైదరాబాద్ నుంచి కొనుక్కోవడానికి సంజయ్ అనే వ్యక్తి హైదరాబాద్ నుంచి కొనుక్కోవడానికి రావడం జరిగింది ఈ హైదరాబాద్ సంజయ్ సంజయ్ హైదరాబాద్ చెందినటువంటి సంజయ్ ఈ ఫిరోజ్ ఖాన్ కు మరియు గండికోట ప్రభుకుమార్ మరియు ఈ పసుపు గోపిచంద్ ఆలయాశ్రీన్ కు గతంలో వీళ్ళు పరిచయము ఈ ఫిరోజ్ ఖాన్ మరియు గండికోట ప్రభు కుమారులు ఇద్దరు కూడా ఈ హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి సంజయ్కి గతంలో వీళ్ళు కేసులో ఇన్వాల్వ్ అయ్యారు గంజాయి కేసులో ఇన్వాల్వ్ అయ్యారు గంజాయి ఆ జైల్లో పరిచయం పెరిగినాయి పెరిగిన తర్వాత ఈ దీనిలో భాగంగానే ఈ సంజయ్ హైదరాబాద్ నుంచి ముందుగానే పెట్టుకున్నటువంటి ఆర్డర్ ప్రకారంగా నాకు గంజాయి కొంత కావాలని చెప్పి అనడంతోనే వీళ్ళు వరుసకి వెళ్ళి కొనుక్కరావడం ఇతనికి సప్లై చేద్దామని ఇంకా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇంకా సప్లై చేయడం కోసం కొంత గంజాయి ఇంకా మిగిలించుకొని దీనిలో ఇంకా కొనుక్కోవడానికి కూడా ఇంకా మిగతా వాళ్ళు కూడా రావడం జరిగింది ఆ డబ్బులు ఫోన్పే ద్వారా చెల్లించినట్టుగా మాకు ఆధారాలు ఉన్నాయి దాని ప్రకారంగా దీన్ని పూర్తి సమాచారం ఇంకా త్వరలో కూడా ఇంకా కొంతమందిని కూడా పట్టుకుంటాం